జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లలో ఏపీని ఇసుక మాఫియాకు అడ్డాగా మార్చింది వైసీపీ నాయకులే అన్నది జగమెరిగిన సత్యం. నెల్లూరు జిల్లాలో జే ట్యాక్స్ పేరుతో కోట్లాది రూపాయలు దోచుకుని ఇసుకను సామాన్యుడికి దూరం చేసిన చరిత్ర కాకాణిది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇసుకను ఉచితంగా అందిస్తుంటే తట్టుకోలేక కూటమి నాయకులు ఇసుక మీద కమిషన్లు తీసుకుంటూ నెలకు మూడు కోట్లు దోచుకుంటున్నారని కాకాణి గోవర్ధన్ రెడ్డి అసత్యారోపణలు చేస్తున్నారు. పెన్నా నదిలో ఎక్కడైనా నిబంధనలకు విరుద్ధంగా తవ్వకాలు జరుగుతుంటే కూటమి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుంటోంది. వైసీపీ హయాంలో వలె యంత్రాలతో అడ్డగోలుగా తవ్వడం లేదు, పారదర్శకమైన విధానాన్ని అమలు చేస్తోంది. ఇరవై మీటర్ల లోతు అంటూ కాకాణి చెబుతున్న మాటలు కేవలం ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడానికే. వైసీపీ హయాంలో ఇసుక ట్రాక్టర్ ధర ఐదు వేల రూపాయల నుండి ఎనిమిది వేల రూపాయల వరకు ఉండేది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం రవాణా ఖర్చులతోనే ఇసుక అందుబాటులోకి వచ్చింది. కాకాణి చెబుతున్న పన్నెండు వందల యాభై రూపాయల కమిషన్ అనేది ఎక్కడా లేదు. అసత్యాలు చెప్పడం కాకాణికి వెన్నతో పెట్టిన విద్య. జగన్ అండ చూసుకుని కమిషన్లు వసూలు చేసిన చరిత్ర కాకాణిది. దొంగ చెక్ పోస్ట్ పెట్టి కోట్లాది రూపాయలు వసూలు చేసి జైలుకు వెళ్ళొచ్చిన చరిత్ర కూడా కాకాణికి ఉంది. నెల్లూరులో కోర్టు తాళాలు పగలగొట్టి ఫైళ్లు దొంగిలించిన కేసులో ప్రధాన నిందితుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి. ఇంతటి నీచమైన చరిత్ర ఉన్న కాకాణి అవినీతి గురించి మాట్లాడుతుంటే ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. నైతిక విలువలు లేని వ్యక్తులు ఇసుక గురించి, నీతి గురించి మాట్లాడడం ఈ దశాబ్దపు అతి పెద్ద జోక్ అని అంటున్నారు. పెన్నా నది పరిసర రైతుల గురించి కాకాణికి ఇప్పుడు గుర్తొచ్చిందా? వైసీపీ హయాంలో ఇసుక రీచ్ల వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోతుంటే అప్పుడెందుకు నోరు మెదపలేదు అని ఇప్పుడు రైతులు ప్రశ్నిస్తున్నారు. కేవలం తన ఉనికిని చాటుకోవడానికి కాకాణి గోవర్ధన్ రెడ్డి చేస్తున్నటువంటి ఆరోపణలను ప్రజలెవరూ నమ్మే పరిస్థితిలో లేరు. గత ఐదేళ్ల పాపాలను కప్పిపుచ్చుకోవడానికి చేస్తున్న ఈ డ్రామాలను నెల్లూరు ప్రజలు గమనిస్తూనే ఉన్నారు.